ఎంత సులభమండి నిజంగా పాటించవచ్చు అనిపిస్తుందా లేదా కనీసం వింటున్నప్పుడైనా? ఇవి కష్టమైనవి కావు, ఇవి పాటిస్తే తప్పకుండా వస్తుంది. కానీ కొందరు ఏం చేస్తారంటే కేవల విష్ణు భక్తి వల్ల, వాసుదేవ భక్తి వల్ల, కేచిత్ కేవలయా భక్త్యా వాసుదేవ పరాయణ, వారు పాపాన్ని ఎలా పోగొట్టుకుంటారంటే సూర్యోదయం వల్ల పొగమంచు ఎలా పోతుందో విష్ణు భక్తి వల్ల అలా పాపాలు పోతూ ఉంటాయి సుమా. పైగా అనేక రకాల ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి, కానీ ఇన్ని కర్మల్లో ఏది చేయాలో తెలియదు. అంటే మొదటి నుండి జాగ్రత్తగా ప్రవర్తించు, ముందు అది తెలుసుకో. ఏది జాగ్రత్తగా ప్రవర్తించమంటే ఇవి చెప్పేశారు. పథ్యం తిన్నట్లుగా ధర్మాన్ని పాటించు, అధర్మాన్ని చెయ్యకు, నియమాలతో జీవించు, సత్యము, అహింస, శౌచము, అస్థేయము ఇవన్నీ చెయ్యు. చేస్తూ ఉంటే ఇదివరకటి పాపాలు పోతాయి గత జన్మల్లోవి, ఈ జన్మల్లో పాపవాసనలు రావు. బాగుంది కదా. కానీ అలా ఉంటామా? అలా ఉండగలమా? భక్తిని దానికి జోడించు. భక్తి కూడా కలిసిందనుకో ఇంత బాగుంటుంది. నిజమేనండి. కానీ ప్రాయశ్చిత్త కర్మలు కొన్ని పాపాలు చేశాను కనుక ప్రాయశ్చిత్త కర్మలు ఏవో చేస్తే బాగుంటాను కదా, ఆ ప్రాయశ్చిత్త కర్మలు చెప్తారా అంటే, ప్రాయశ్చిత్త కర్మలు ఎలాంటివి అంటే ఒక కళ్ళు కుండలో గంగ పోసుకు తాగినట్టుంటాయా కొన్ని అన్నాడు. గంగ పవిత్రమే, కానీ సారాయి కుండలో పోసుకు తాగితే ఏం చేస్తుంది? అలాగా పాపవాసనలు నిండిపోయినటువంటి వాడు ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు చేసినా మళ్ళీ పాపానికి సిద్ధమైపోతాడు తెలుసా. కనుక పాపం పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్త కర్మ కాదు, మళ్ళీ పాప కర్మ అనే వాసన కూడా పుట్టకుండా ఉండేటట్టు క్షయం కావాలి కదా. దానికేదో ఉపాయం చూడాలి కదా. ఉపాయం చెప్తాను వినేం పర్వాలేదు మీకు. అందుకే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏనుగు శుభ్రంగా స్నానం చేస్తుంది, మళ్ళీ వచ్చి దుమ్ములో పొరలాడుతుంది. అలాగే ప్రాయశ్చిత్త కర్మలు చేసుకోవడం, మళ్ళీ పాపాలు చేయడం, రెడీ అయిపోవడం, వీడు ఎప్పుడు తరిస్తాడయ్యా? కానీ ప్రాయశ్చిత్త కర్మ ఎలా ఉండాలంటే నీ పాపాన్ని పోగొట్టడమే కాకుండా ఇకపై పాపం చేయడానికి వీలు లేనంత పాప వాసనలు కూడా క్షయం చేయాలి. కానీ పాపంతో పాటు పాప వాసనలు కూడా క్షయం చేసేటువంటి ఉపాయం ఉంది. ఉపాయాన్ని చెప్తున్నాను విను అంటాడు శుకయోగీంద్రుడు. ఈ కథ మాత్రం నాకు అగస్త్యులు వారు చెప్పారయ్యా, అది నీకు చెప్తున్నాను అంటున్నాడు. ఈ కథ ప్రత్యేకంగా చెప్తున్నాడు. కాన్యాకుబ్జ దేశే ద్విజ కశ్చిద్ ఆసి. ఒకనొక బ్రాహ్మడు కన్యాకుబ్జ దేశంలో ఉండేవాడు. అతని పేరు అజామిలుడు. అజామిలుడైనటువంటి వాడు నష్ట సదాచార, సదాచారంతో కుటుంబంలో పుట్టాడే కానీ సదాచారం విడిచిపెట్టేశాడు. ఎందుకంటే దాస్యా సంసర్గ దూషిత, ఒక దాసీ సంపర్కం చేత చెడిపోయి అతడు భ్రష్టుడైపోయి క్రమంగా సదాచారాన్ని విడిచిపెట్టి దానివల్ల దూషితుడైపోయాడు. దూషితుడంటే కల్మషాలతో కూడిన వాడైపోయాడు. అతడు వృత్తి ఏమిటి అంటే ఎవరైనా ధనికులు కనబడితే బందీలను చేసి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేస్తాడు, లేదా జూదమాడతాడు, వంచన చేస్తాడు, హింస చేస్తాడు. వీటిని బ్రతుకు తెరువుగా తీసుకుని బాహ్యంలో కానీ అంతరంలో కానీ శౌచం లేకుండా కుటుంబాన్ని పోషిస్తూ ప్రాణుల్ని యాతన పెడుతూ జీవిస్తున్నాడు. అలా 88 ఏళ్ళు జీవించాడు.
అష్టాశిత్యాయుష సమాహ, 88 ఏళ్ళు జీవించాడు. తస్య ప్రవయస పుత్ర దశతేషాంతు యోవమహ. ఆయన పెద్ద వయస్సు వచ్చినటువంటి కొడుకులు ఉన్నారు. అంటే వాడు 88 ఏళ్ళు అంటే పిల్లలు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, అందరూ దాసికి పుట్టిన వాళ్ళే. అతను చివరి పుత్రుడు ఉన్నాడు, అతనిపై ఇతనికి ఎక్కువ మమకారం, కొందరికి అలా ఉంటుంది. అయితే ఇతనికి అవసాన కాలం వస్తుంది, ఎవరికైనా అది వస్తుందని. అవసాన కాలం వచ్చేటప్పటికల్లా సపాసహస్తాం స్త్రీం దృష్ట్వా పురుషాన్ భృశదారుణాన్. ఆ సమయంలో ముగ్గురు వచ్చారు అతను తీసుకెళ్ళడానికి. వాళ్ళు ఎవరికి కనబడతారంటే ఎవరిని తీసుకెళ్తారో అంటారో వాళ్ళకే కనబడతారు, ఇంటిల్లి పాదికి కనబడరు. కనుక నాకు వాళ్ళు కనబడితే నమ్ముతానండి అంటే ఇప్పుడు నుంచి కనబడాలి అనుకోకూడదు, ఎందుకంటే కనబడితే మళ్ళీ వచ్చి చెప్ప వెనక్కి. వాళ్ళు ముగ్గురు వచ్చారు. ప్రతి వాడికి తప్పదండి, ప్రతి వాడికి తప్పదు. వాడు హిందూ మతస్థుడే కానక్కర్లేదు, హిందూ మతస్థులకు ఒక నరకం, ఇతర మతస్థులకు మరొక నరకం లేదు. వాళ్ళకి గోటు హెల్లే, ఎవరికైనా తప్పదు. అయితే వాళ్ళు ఇంకా హెల్లు హెవరు అని పేరు పెట్టకముందే స్వర్గ నరకాల గురించి, స్వర్గ నరకాలకు అతీతమైన మోక్షం గురించి కూడా చెప్పిన దేశం వాది, మతం మనది, అది తెలుసుకోండి. ఇక్కడ వాళ్ళు ముగ్గురు వస్తారు ప్రతివాడి దగ్గరికి. వాడు పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా వీడి కాలం పంపిన దూతలు. కాలం పంపిన దూతలు కనుక వాడు గతులు గతులు స్టడీ చేసి ఎక్కడికి తీసుకెళ్ళాలో అక్కడ తీసుకెళ్ళాలి. వాళ్ళు వచ్చారు ముగ్గురు. ఎలా ఉంటే భయంకరమైన ముఖాలతో ఉన్నారు. వాళ్ళు చూస్తూనే వణుకు వస్తుంది. ఆ వణుకు రాగానే ఇతని నోటంట చిత్రం అంటే ప్రాణాలు ఇంకా వెళ్ళిపోవట్లేదు. వాళ్ళని చూశాడు, ప్రాణాలు పోతున్నాయి. ఆ సంధికాలంలో ఒక్కసారి అతని నోట నుంచి ఆశ్చర్యకరంగా దూరే క్రీడనకాసక్తం పుత్రం నారాయణాహ్వయం ప్లావితేన స్వరేణోచ్చై రాజుభావ ఆకులేంద్రియ. వెంటనే శరీరమా మరణయాతనతో ఉన్నది. ఎదుగా కింకరులను చూడగానే వణుకు పుట్టి గట్టిగా ఎక్కడో ఆడుకుంటున్నటువంటి దూరే క్రీడనకాసక్తం, ఎక్కడో ఆడుకుంటున్న పిల్లాన్ని పిలిచాడు. అతడి పొరపాటున అదృష్టవశాత్తు పిల్లాడికి నారాయణ అని పేరు పెట్టాడు. ఇప్పుడు అవి కూడా లేదు. ఏ పృతుక్కు రుతుక్కు అని పిలవాలంటే ఈ పేర్లు పెట్టుకుంటున్న అర్థం ఉండదు, అర్థం ఉండదు. ఏమనంటే గూగుల్లో సెర్చ్ చేసి పెట్టేట. వాటి వ్యుత్పత్తులే ప్రమాదకరంగా ఉంటుంది. ఏం చేస్తాం ఇప్పుడు? మా పిల్లాడికి శ్రీహన్ అని పేరండి అన్నాడు. ఎక్కడ దొరికిందంటే గూగుల్లో దొరికింది. అంటే సంపదని నశింపజేయవాడు అని అర్థం ఇక్కడ. ఇలా మీనింగ్ కూడా చూడకుండా సౌండ్లు పేర్లుగా పెట్టుకుంటే రోజుల్లో మనం ఉన్నాం. వీడు ఎంత పాపాత్ముడైనా చేసిన ఒకే మంచి పని, చివరి కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. ప్రేమ వాడి మీదే. అప్పుడు దూరమునను ఆడు బాలుడు బోరన తన చిత్త వీధి పొడగట్టిన తా నారాయణ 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 యనుచు ఆత్మనందను నుడివెన్. కొడుకుని ముమ్మార్లు నారాయణ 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 అన్నట్టు భయం.